ప్రాచీన గ్రంథాల్లోని ఒక మైండ్ బెండింగ్ కాన్సెప్ట్ గురించి తెలుసుకుందాం రండి. ఈ విశ్వం మొత్తం ఒకే ప్రాణి అయితే ఎలా ఉంటుంది? ఒక్కసారి ఆలోచించండి.
దీన్నే శ్రీమద్భాగవతంలో విరాట్ పురుషుడు లేదా విశ్వరూపం అని పిలుస్తారు. బ్రహ్మ చెప్పినట్టు ఈ కాస్మిక్ బాడీలోని ఒక్కో పార్ట్ దేనికి ప్రతీకో చూద్దాం.
ఈ వర్ణన ఆయన ముఖంతో మొదలవుతుంది. అదే విశ్వంలోని అగ్నికి మూలం.
ఇక ఆయన కళ్ళు, అవే సూర్యుడికి, ఆకాశానికి మూలం. కాంతంతా అక్కడ్నుంచే వస్తుంది.
ఆయన చర్మమే గాలి, వాయువు, స్పర్శ అనే ఫీలింగ్కి అదే పుట్టుక.
ఆయన శరీరం మీద ఉన్న రోమాలే భూమి మీద ఉన్న చెట్లు, మొక్కలన్నింటికీ మూలం.
ఇది వింటే ఆ స్కేల్ అర్థమవుతుంది. ఆయన ఎముకలే భూమి మీద పర్వతాలయ్యాయి.
ఇక ఆయన నరాల విషయానికొస్తే అవే ప్రపంచంలోని నదులు, సముద్రాలు.
ఆయన పాదాలే అన్ని లోకాలకు పునాది. అన్నింటికీ ఆశ్రయం కూడా అవే. అయితే ఈ విరాట్ పురుషుడు కేవలం భౌతిక వస్తువులతోనే నిండిలేడు. ఆయనలో జీవమంతా ఉంది. దేవతలు, మనుషులు, జంతువులు, నక్షత్రాలు ఇలా అన్నీ ఆ ఒక్క రూపంలోనే భాగం.
అసలు సృష్టి అనేది కూడా ఈయన శరీరంలో జరిగే ఒక అంతర్గత ప్రక్రియే అట.
సృష్టికి కావాల్సినవన్నీ ఆ విరాట్ స్వరూపం నుంచే వచ్చాయని బ్రహ్మదేవుడికి తెలిసొచ్చింది.
అంటే సృష్టి అంటే కొత్తగా ఏదీ పుట్టడం కాదు, ఉన్నదాన్నే మళ్లీ మార్చడం అంతే.
కాని అంతటి స్వరూపాన్ని పూర్తిగా అర్థం చేసుకోవడం ఎవరికైనా సాధ్యమేనా?
బ్రహ్మదేవుడే అంటాడు, నేనెక్కడ్నుంచొచ్చానో నాకే పూర్తిగా తెలీదని.
అంటే ఆ రూపం యొక్క నిజ స్వభావం మన ఊహకు, మన అవగాహనకు అందనిది.
ఆయన మాయ వల్ల తనకే కాదు, ఋషులకు, దేవతలకు కూడా ఆయన నిజస్వరూపం కనిపించదని బ్రహ్మ చెప్పాడు.
మనం విశ్వంలోని భాగాలను చూడగలం, కాని ఆ మొత్తం స్వరూపాన్ని మాత్రం గ్రహించలేం.
అన్నీ ఒకటే అయితే మరి ఒక ప్రాణి ఎక్కడ మొదలవుతుంది? ఇంకో ప్రాణి ఎక్కడ ముగుస్తుంది?
నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా పెద్ద ప్రశ్నను అన్వేషించబోతున్నాం. ఈ అనంతమైన, అద్భుతమైన విశ్వం అసలు ఎలా ఉనికిలోకి వచ్చింది? ఎక్కడి నుండి వచ్చింది? ఈ ప్రశ్నకు శ్రీమద్భాగవతం ఒక విచిత్రమైన, చాలా లోతైన సమాధానం ఇస్తుంది. అది ఈ మొత్తం విశ్వాన్ని ఒకే ఒక్క మహాపురుషుడి శరీరంగా వర్ణిస్తుంది. వినడానికి ఆశ్చర్యంగా ఉంది కదా? మరి ఇది కేవలం ఒక పాతకాలపు కథ, లేక మన అస్తిత్వాన్ని, మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి ఒక తాళంచెవా? ఈరోజు మన దగ్గర ఉన్న మూల గ్రంథంలోకి లోతుగా వెళ్లి ఈ రహస్యాన్ని ఛేదించడానికి ప్రయత్నిద్దాం.
అవును, మీరు చెప్పింది నిజం. ఇది పైపైన చూస్తే ఒక కథలాగే అనిపిస్తుంది. కానీ దీని వెనక ఉన్న తాత్వికత చాలా లోతైంది. దీన్నే విరాట్ పురుషుడు లేదా విశ్వరూపం అనే భావనగా చెబుతారు. అంటే ఒక కాస్మిక్ బీయింగ్ అనమాట.
ఇది కేవలం ఊహ కాదు. స్థూల ప్రపంచానికి, అంటే ఈ కనిపించే విశ్వానికి, మరియు సూక్ష్మ ప్రపంచానికి, అంటే మనలో ఉన్న జీవుడికి మధ్య ఉన్న అభేదాన్ని, అంటే తేడాలేనితనాన్ని వివరించే ఒక గొప్ప ప్రయత్నమిది. మన దగ్గరున్న Bhagavatam లోని ఈ భాగంలో సృష్టికర్త అయిన బ్రహ్మ తన కుమారుడైన నారదుడికి ఈ సృష్టి రహస్యాన్ని ఇలాగే వివరిస్తాడు.
సరే, అయితే ఆ వర్ణనలోకి నేరుగా వెళ్ళిపోదాం. ఈ మూలగ్రంథంలోని శ్లోకాలు ప్రకృతిలోని శక్తులను, మానవ శరీరాన్ని ఎలా ముడిపెడతాయో చూస్తే ఆశ్చర్యంగా ఉంది. ఉదాహరణకు ఆ విరాట్ పురుషుడి ముఖం అగ్ని అని, నాలుక రకరకాల రుచులకు మూలమని, కళ్ళు సూర్యుడికి నిలయమని వర్ణించారు. ఇదంతా వింటుంటే ఒక పెద్ద కాస్మిక్ బ్లూప్రింట్ మన కళ్ల ముందు ఆవిష్కృతమవుతున్నట్లు అనిపిస్తోంది.
ఖచ్చితంగా. ఇక్కడ ఉన్న అసలైన అందం ఆ పోలికల్లోనే ఉంది. ప్రతి ఇంద్రియాన్ని, ప్రతి శరీర భాగాన్ని ఒక విశ్వశక్తితో అనుసంధానించడం ఇక్కడ మనం గమనించాలి. ఉదాహరణకు చర్మం వాయువుకు, స్పర్శకు కేంద్రమన్నారు. అంటే గాలి మనల్ని తాకినప్పుడు కలిగే అనుభూతి ఆ విరాట్ పురుషుడి చర్మస్పర్శ లాంటిదనమాట. రోమాలు చెట్లకు, మొక్కలకు మూలం, చేతులు ఇంద్రుడులాంటి లోకపాలకుల శక్తికి ప్రతీక అని చెప్పారు.
ఒక్క నిమిషం, ఇక్కడ నాకొక సందేహం వస్తోంది. ఇప్పుడున్న ఆధునిక ప్రపంచంలో జుట్టు చెట్లకు ప్రతీక, చేతులు దేవతలకు ప్రతీక అంటే కొంచెం అసంబద్ధంగా ఒక ఫేరీటేల్లాగా అనిపించే అవకాశం ఉంది కదా. దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? ఇది అక్షరలా నిజమని భావించాలా, లేక ఇది కేవలం ఒక మెటఫర్, అంటే ఒక రూపకాలంకారమా?
చాలా మంచి ప్రశ్న అడిగారు. దీని అక్షరాలా తీసుకోవడం కంటే దాని వెనుక ఉన్న ఉద్దేశాన్ని గ్రహించాలి. ఎముకలు పర్వతాలకు, నాడులు నదులకు సంకేతమని చెప్పినప్పుడు అది కేవలం ఒక కవితాత్మక పోలిక కాదు. అది ప్రకృతితో మనకున్న సంబంధాన్ని పునర్నిర్వచించే ఒక ప్రయత్నం. ఒక్కసారి ఆలోచించండి. నదులు ఈ విశ్వపురుషుడి నరాలైతే, పర్వతాలు ఆయన అస్థిపంజరమైతే, అప్పుడు మనం ఒక నదిని కలుషితం చెయ్యడమంటే కేవలం పర్యావరణాన్ని పాడు చేయడం కాదు, ఆ విశ్వ శరీరాన్నే గాయపరుస్తున్నట్లు లెక్క. ఇది మన పర్యావరణ స్పృహను ఒక ఆధ్యాత్మిక సాధనగా మారుస్తుంది. మనం చేసే ప్రతి పనికి ఒక కాస్మిక్ ప్రాముఖ్యతను ఆపాదిస్తుంది.
వావ్! ఆ దృష్టితో చూస్తే దీని అర్థమే మారిపోతుంది. అంటే మన చర్యలు కేవలం భూమి మీద ప్రభావం చూపడమే కాదు, ఒక విశ్వస్థాయిలో ప్రభావం చూపుతాయని చెప్పడమనమాట. ఇదే కోణంలో ఆ పురుషుడి పాదాల నుండి భూమి, భువర్లోకం, స్వర్లోకం అంటే భూహ, భువహ, స్వహ ఉద్భవించాయని కూడా ఉంది. అంటే కింది లోకాల నుండి పైలోకాల వరకు, భౌతికం నుండి ఆధ్యాత్మికం వరకు అంతా ఆ పురుషుడిలోనే ఇమిడి ఉన్నాయన్నమాట.
సరిగ్గా.
ఈ ఆలోచన ఒక పునాది లాంటిది. దీనిమీదనే తర్వాతి తాత్వికత మొత్తం నిర్మించబడింది. సరే, ఇప్పుడు ఈ బ్లూ ప్రింట్ ఉంది. కానీ అసలు సృష్టి ఎలా మొదలైంది? ఈ డిజైన్ను వాస్తవ రూపంలోకి ఎవరు తెచ్చారు? ఇక్కడే కథ ఆసక్తికరంగా మారుతుంది. బ్రహ్మ తానే ఆ మహాపురుషుడి నాభి నుండి పుట్టిన కమలంలో ఎలా ఆవిర్భవించాడో వివరిస్తాడు. కాని పుట్టిన తర్వాత చుట్టూ చూస్తే నీరు తప్ప ఏమీ కనిపించలేదు. అప్పుడు తనకు సృష్టికార్యం ఎలా చెయ్యాలో తెలియలేదట.
ఒక్క నిమిషం, ఇది నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. సృష్టికర్త అని పిలువబడే బ్రహ్మకే సృష్టి ఎలా చేయాలో తెలియలేదా? ఇది మనం సాధారణంగా వినే కథలకు భిన్నంగా ఉంది. ఒక సర్వశక్తిమంతుడైన సృష్టికర్త అనే భావనను ఇది తలకిందులు చేస్తుంది కదా. మరి ఆయన ఈ అయోమయం నుండి ఎలా బయటపడ్డాడు?
అవును, ఇక్కడే భాగవతంలోని ప్రత్యేకత ఉంది. అది దేవతలను కూడా మానవ సహజమైన బలహీనతలతో చిత్రిస్తుంది. బ్రహ్మ తన అశక్తతను అంగీకరించాడు. సృష్టి అనే ఒక గొప్ప యజ్ఞాన్ని చేయాలి, కాని ఆ యజ్ఞానికి కావాల్సిన వస్తువులు, పదార్థాలు, ఆ సంభారాలు ఎక్కడి నుండి తీసుకురావాలి అని ఆలోచిస్తున్నప్పుడు ఆయనకొక గొప్ప విషయం అవగతమైంది. ఆ యజ్ఞానికి కావాల్సినవేవీ బయట లేవు. అన్నీ తన కళ్ల ముందే ఆ విరాట్ పురుషుడి రూపంలోనే ఉన్నాయి.
అంటే యజ్ఞానికి కావలసిన పశువులు, వనస్పతులు, మంత్రాలు, రుచులు, లోహాలు, జలం, ఆఖరికి వేదాలు కూడా అన్నీ ఆ విరాట్ పురుషుడి అవయవాల నుండే లభిస్తాయని తెలుసుకున్నాడు. ఇది వింటుంటే విశ్వం తనను తాను సృష్టించుకోడానికి అవసరమైన ముడిసరుకును తనలోనే కలిగి ఉందనమాట. It's like విశ్వం తన బూట్ స్ట్రాప్స్ పట్టుకుని తనను తాను పైకి లేపుకున్నట్లుంది. ఈ అనాలజీ సరిపోతుందా?
అద్భుతమైన పోలిక. సరిగ్గా అదే. ఇక్కడ యజ్ఞమనే పదాన్ని కూడా మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. యజ్ఞమంటే కేవలం నిప్పులో ఆహుతులు వేసే ఒక కర్మకాండ కాదు. ఈ సందర్భంలో యజ్ఞమంటే ఒక విశ్వస్థాయి పరిణామ ప్రక్రియ, ఒక cosmic act of transformation and sacrifice. ఇక్కడ విశ్వపురుషుడు తనను తానే యజ్ఞపశువుగా, తన అవయవాలనే యజ్ఞ సంభారాలుగా సమర్పించుకొని తన నుండే ఈ సృష్టిని ఆవిష్కరిస్తున్నాడు. దీన్ని ఒకలా చెప్పాలంటే ఒక పెద్ద జిప్ ఫైల్ లాంటిది. మొత్తం ప్రోగ్రాంకు సంబంధించిన డేటా అంతా ఆ ఒక్క ఫైల్లోనే కంప్రెస్ అయి ఉంటుంది. సృష్టి అంటే ఆ పొటెన్షియల్ను అన్జిప్ చేసి వాస్తవ రూపంలోకి తీసుకురావడమే. బ్రహ్మ పని కొత్తగా కోడ్ రాయడం కాదు, అప్పటికే ఉన్న ఎగ్జిక్యూషన్ ఫైల్ను రన్ చేయడం. అందుకే బ్రహ్మ అంటాడు, పురుషుడి అవయవాలతోనే నేను ఆ పురుషుడినే యజ్ఞంగా భావించి పూజించాను అని.
ఆహా, అంటే సృష్టికర్త, సృష్టి మరియు సృష్టికి వాడిన వస్తువులు మూడూ ఒకటే. ఈ ఆలోచన చాలా లోతైనది. సరే, బ్రహ్మ ఈ యజ్ఞం ద్వారా సృష్టిని ప్రారంభించాడు. అంత అర్థమైపోయింది. ఇక ఆయనకు ఆ మూలపురుషుడు గురించి పూర్తి జ్ఞానం వచ్చేసినట్టేనా?
ఇక్కడే అసలు ట్విస్టుంది. సృష్టి రహస్యం తెలిసిన తర్వాత కూడా బ్రహ్మ ఒక నిజాన్నొప్పుకుంటాడు.
అదేమిటంటే, ఈ సృష్టికి మూలమైన ఆ పరమాత్మ యొక్క అసలు తత్వాన్ని తానుగాని, శివుడుగాని, ఇతర దేవతలుగాని పూర్తిగా తెలుసుకోలేమని, ఎందుకంటే ఆ పరమాత్మ యొక్క మాయచేత తమ బుద్ధులు మోహానికి గురవుతాయని అంగీకరిస్తాడు.
ఇది ఇంకా ఆశ్చర్యంగా ఉంది. మొదట సృష్టి ఎలా చేయాలో తెలియదన్నాడు. ఇప్పుడు సృష్టి చేశాక కూడా ఆ మూలమెవరో పూర్తిగా తెలియదంటున్నాడు. ఎందుకీ నిస్సహాయతను పదే పదే ప్రదర్శిస్తున్నారు?
ఎందుకంటే ఈ గ్రంథం ఒక ముఖ్యమైన తాత్విక సూత్రాన్ని చెప్పడానికి ప్రయత్నిస్తోంది. భారతీయ తత్వశాస్త్రంలో అచింత్య భేదాభేద అనే ఒక భావన ఉంది. అంటే ఊహకు అందని ఏకత్వం మరియు భిన్నత్వం. దాని ప్రకారం సృష్టి సృష్టికర్తతో ఏకమై ఉంటూనే అదే సమయంలో భిన్నంగా కూడా ఉంటుంది. ఇది మన తర్కానికి అందని ఒక పారాడాక్స్. మన బుద్ధి దీన్ని పరిష్కరించలేదు. అందుకే మాయచేత మోహానికి గురవుతుంది అని బ్రహ్మ అంటాడు. కొన్ని సత్యాలు కేవలం అనుభవించగలవే తప్ప బుద్ధితో పూర్తిగా గ్రహించలేమని గ్రంథం చెప్తోంది.
ఈ నేపథ్యంలోనే బహుశా ఆ ప్రసిద్ధమైన శ్లోకం వస్తుంది. యస్యావతార కర్మాణి గాయంతి యస్మదాదయః నయం విదంతి తత్వేన తస్మై భగవతే నమః. అంటే మేము ఎవరి అవతార కర్మలను కీర్తిస్తామో ఆయన్ని మాత్రం మేము నిజతత్వంతో తెలుసుకోలేము. అటువంటి భగవంతుడికి నమస్కారం. ఈ శ్లోకంలో అపారమైన భక్తి, అదే సమయంలో జ్ఞానం యొక్క పరిమితులను ఒప్పుకునే వినయం రెండూ కనిపిస్తున్నాయి. బహుశా మనకు అన్నీ తెలియవు అని ఒప్పుకోవడమే అసలైన జ్ఞానమని చెప్పడమే దీని ఉద్దేశ్యమా?
ఖచ్చితంగా. అసలైన జ్ఞానం అహంకారాన్ని కాదు, వినయాన్ని పెంచుతుంది. ఇక్కడ జ్ఞానమంటే కేవలం సమాచారం సేకరించడం కాదు. మూల గ్రంథం ప్రకారం అసలైన జ్ఞానమంటే స్వచ్ఛమైన, సంపూర్ణమైన, మొదలు చివరలేని గుణాలకు అతీతమైన ఒక చైతన్యం. ప్రశాంతమైన మనస్సు, నిగ్రహంతో కూడిన ఇంద్రియాలు ఉన్న మునులు మాత్రమే దాన్ని అనుభూతి చెందగలరని, కాని అనవసరమైన కుతర్కాలతో, వాదనలతో ఆ సత్యం మరుగున పడిపోతుందని కూడా హెచ్చరించారు.
సరే, ఆ మూలపురుషుడు మన బుద్ధికి తర్కానికి అందనివాడైతే మరి మనం ఆయనతో ఎలా కనెక్ట్ అవ్వగలం? ఆయన ఉనికిని ఎలా గుర్తించగలం? ఈ చర్చ ఇక్కడితో ఆగిపోతుందా లేక ముందుకు వెళ్తుందా?
లేదు, ఇక్కడతో ఆగదు. ఇక్కడి నుండే ఆ తత్వం మన రోజువారీ జీవితంలోకొస్తుంది. బ్రహ్మ ఏమంటాడంటే, ఆ మూలపురుషుడు పూర్తిగా అంతుచిక్కకపోయినా ఆయన యొక్క విభూతులు లేదా స్వరూపాలు ఈ ప్రపంచంలో కనిపిస్తాయి. ఎక్కడైతే అసాధారణమైన ఓజస్సు, తేజస్సు, బలం, క్షమ, ఐశ్వర్యం అంటే శ్రీ కనిపిస్తాయో అదంతా ఆ పరమాత్మ యొక్క అంశే అని గుర్తించాలి.
అంటే ఇది కేవలం దేవుడు అంతటా ఉన్నాడు అని చెప్పే ఒక సాధారణ వాక్యం లాంటిదా, లేక దీనికింకా ఏదైనా నిర్దిష్టమైన అర్థముందా?
ఇది అంతకంటే చాలా నిర్దిష్టమైనది. ఇది దైవత్వాన్ని శ్రేష్ఠతలో గుర్తించమని చెప్పే ఒక సూచన.
ఈ గ్రంథంలో బ్రహ్మ, శివుడు, దక్షుడు లాంటి ప్రజాపతులు, ఇంద్రుడు లాంటి దేవతలు, గంధర్వులు, యక్షులు, రాక్షసులు ఇలా శక్తివంతమైన జీవులందర్నీ ఆ పురుషుడి విభూతులుగా ఒక జాబితా ఇస్తాడు. దీని అర్థమేంటంటే మనం కేవలం గుళ్ళోనో గోపురాలలోనో దైవాన్ని వెతకాల్సిన పనిలేదు. ఒక అద్భుతమైన ధైర్యసాహసం ప్రదర్శించినప్పుడు, ఒక అసాధారణమైన కళాఖండాన్ని చూసినప్పుడు, లేదా గొప్ప నాయకత్వ లక్షణాలను గమనించినప్పుడు అక్కడ మనం ఆ దైవికమైన అంశాన్ని గుర్తిస్తున్నాం. ఇది ఆ నిరాకార తత్వాన్ని మన చుట్టూ ఉన్న సాకార ప్రపంచంలో గుర్తించడానికి ఒక మార్గాన్ని చూపిస్తుంది.
ఇది చాలా ప్రాక్టికల్గా ఉంది. అంటే ఒక గొప్ప శాస్త్రవేత్తలో, ఒక కరుణామయుడైన వైద్యుడిలో, ఒక అద్భుతమైన సంగీత విద్వాంసుడిలో మనం ఆ దైవికమైన స్పార్క్ లేదా తేజస్సును చూడవచ్చనమాట. ఇది మన రోజువారీ జీవితంలో గౌరవాన్ని, అబ్బురుపడే గుణాన్ని పెంచుకోవడానికి ఒక సాధనంలా ఉపయోగపడుతుంది.
అవును, సరిగ్గా అదే. ఈ విభూతుల వర్ణన తర్వాత బ్రహ్మ నారదుడితో ఇలా అంటాడు: ఇప్పుడు నీకు ఆ పరమాత్మ యొక్క చెవులకు ఇంపుగా ఉండే ప్రధానమైన లీలావతారాలను వర్ణిస్తాను. ఇది ఒక ముఖ్యమైన మలుపు. ఇప్పటివరకు మనం నిరాకారమైన, తాత్వికమైన విషయాల గురించి మాట్లాడుకున్నాం. ఇక్కడి నుండి కథ సాకారమైన, సులభంగా అర్థమయ్యే అవతారాల వైపు మళ్ళుతుంది. అంటే అబ్స్ట్రాక్ట్ నుండి కాంక్రీట్ వైపు ప్రయాణం మొదలవుతోందని సూచన.
కాబట్టి ఈరోజు మన చర్చ ఎక్కడ మొదలైందో ఒకసారి వెనక్కి తిరిగి చూద్దాం. విశ్వాన్ని ఒక మహాపురుషుడి దేహంగా ఊహించుకోవడంతో మొదలుపెట్టాం. ఆ దేహం నుండే సృష్టికి అవసరమైన ప్రతీదీ వచ్చిందని తెలుసుకున్నాం. ఆ తర్వాత సృష్టికర్త అయిన బ్రహ్మకు కూడా ఆ మూలపురుషుడిని పూర్తిగా అర్థం చేసుకోవడం అసాధ్యం అనే లోతైన తాత్వికత వరకు ప్రయాణించాం. చివరిగా ఆ అంతుచిక్కని తత్వాన్ని మన చుట్టూ ఉన్న ప్రపంచంలోని గొప్పతనంలో ఎలా గుర్తించాలో తెలుసుకున్నాం.
ఈ మొత్తం విశ్లేషణ మనకొక ఆలోచనను మిగులుస్తుంది. ఈ మూల గ్రంథం అస్తిత్వం యొక్క రెండు పార్శ్వాలను మనకు చూపిస్తోంది. ఒకటి, మనం వర్ణించగల, అర్థం చేసుకోగల రూపం, అదే ఈ విరాట్ రూపం. రెండవది, మన మాటలకు, ఆలోచనలకు అందని అరూపమైన, వర్ణనాతీతమైన తత్వం. మన చుట్టూ ఉన్న విశ్వానికి ఒక అద్భుతమైన నిర్మాణం ఉన్నప్పటికీ ఆ నిర్మాణానికి మూలమైన శక్తి మాత్రం ఎప్పటికీ ఒక మిస్టరీగానే ఉంటుంది. ఇప్పుడు మనం ఆలోచించాల్సిన అస్సలైన ప్రశ్న ఒకటుంది. వాస్తవికతను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్న మన మనస్సు, మన బుద్ధి కూడా ఆ వాస్తవికతలో ఒక భాగమే కదా. అలాంటప్పుడు మనం ఎప్పుడైనా ఆ సంపూర్ణ చిత్రాన్ని నిజంగా గ్రహించగలమా? లేదా ఒక పెద్ద తెరపై ఉన్న ఒక చిన్న పిక్సెల్ మొత్తం చిత్రాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించినట్లవుతుందా? బహుశా మన పని మొత్తం చిత్రాన్ని చూడటం కాదేమో. ఆ దైవిక కాంతిలో మనల్ని మనం ఒక పరిపూర్ణమైన పిక్సెల్గా ప్రకాశింపచేసుకోవడమేనేమో.
మన ఉనికికి అర్థమేంటి? ఈ అనంతమైన విశ్వంలో మన స్థానమేంటి? ఈ ప్రశ్నలు మనందర్నీ ఎప్పుడో ఒకప్పుడు తొలిచేవే. అయితే ఈ ప్రశ్నలకు ఒక పురాతన తాత్విక దర్శనం చెప్పిన ఒక అద్భుతమైన, ఊహకు అందని సమాధానం గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం.
ఒక్కసారి ఆలోచించండి. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతిదానికి, అంటే గ్రహాలు, నక్షత్రాలు, జీవరాశులు, మన ఆలోచనలు, మన ఫీలింగ్స్, వీటన్నింటికీ కలిపి ఒకే ఒక్క మ్యాప్ గీయడం సాధ్యమేనా? అస్సలు కుదరదనిపిస్తుంది కదా? ఇదొక పెద్ద తాత్విక రహస్యం.
దీనికి శ్రీమద్భాగవతము ఒక అద్భుతమైన సమాధానం ఇస్తుంది. ఈ మొత్తం ఉనికిని మ్యాప్ చేయడానికి ఒక ప్రదేశం అవసరం లేదు, ఒక వ్యక్తి చాలు అంటుంది. ఆయనే విరాట్ పురుషుడు. అంటే ఈ విశ్వం మొత్తాన్ని తన శరీరంగా కలిగిన ఒక మహాచైతన్య స్వరూపమన్నమాట. ఇది కేవలం ఒక కథ కాదు, మనల్ని విశ్వంతో కలిపే ఒక అద్భుతమైన దృష్టికోణం. సరే, ఇప్పుడు ఈ అద్భుతమైన ఊహలోకి కొంచెం లోతుగా వెళ్దాం. అసలు ఈ విశ్వ శరీరం ఎలా నిర్మితమైందో చూద్దాం. ఈ కాన్సెప్ట్ ప్రకారం మన చుట్టూ ఉన్న ప్రపంచంలోని వేర్వేరు అంశాలు ఆ దివ్య శరీరంలో ఎలా భాగమయ్యాయో తెలుసుకుందాం. ఇది మనకు విశ్వానికి మధ్య ఉన్న కనెక్షన్ను చాలా అందంగా చూపిస్తుంది. ముందుగా ఆ విశ్వపురుషుడి నోరు, అది వాక్కుకు అంటే మాటకి, అదే సమయంలో అగ్నికి కూడా మూలం. దీనర్థమేంటంటే మనలోని మాట, మనలోని జీవశక్తి, ఈ రెండూ కూడా ఆ యూనివర్సల్ ఎనర్జీలో భాగమే.
ఇక ఆయన కళ్ళు ఏంటో తెలుసా? సూర్యుడు మరియు స్వర్గలోకాలు. మనకు కనిపించే కాంతికి, రూపానికి మూలం అవే. అంటే మనం మన కళ్లతో చూసే ఆ దృష్టిశక్తి కూడా ఆ విశ్వదృష్టిలో ఒక చిన్న భాగం మాత్రమేనని అర్థం చేసుకోవాలి.
ఆయన చెవులు, అవి దిక్కులను, ఈ విశాలమైన ఆకాశాన్ని సూచిస్తాయి. శబ్దం ప్రయాణించడానికి మాధ్యమం కూడా అవే. అంటే వినికిడి అనేది కేవలం మన చెవులకు సంబంధించిన విషయం కాదు, అది అంతటా వ్యాపించి ఉన్న ఒక వైబ్రేషన్. చూడండి, ఈ పట్టిక చూస్తే ఈ ఆలోచన ఎంత పెద్దదో మనకింకా క్లియర్గా అర్థమవుతుంది. ముక్కుపుటాలేమో గాలికి, వాసనకి ప్రతీక. చర్మం స్పర్శకి, అన్ని కర్మలకి నిలయం. జుట్టేమో చెట్లు మొక్కలుగా మారింది. చేతులు లోకపాలకులైతే కాళ్లు భూలోకం, స్వర్గలోకం, పాతాళలోకాలుగా మారాయి. అంటే ప్రతి అణువు, ప్రతి జీవి ఆయనలో భాగమే.
ఓకే, ఇప్పుడు మనం ఇంకొంచెం లోతైన తాత్విక కథలోకి వెళదాం. ఇది సృష్టి, ఆరాధన, ఇంకా అసలు రియాలిటీ అంటే ఏంటి అనే దాని గురించి చెబుతుంది. ఇక్కడ యజ్ఞమంటే ఏదో నిప్పుపెట్టి చేసే కర్మకాండ కాదు. అది ఒక క్రియేటివ్ ప్రాసెస్, ఒక అర్పణాభావం.
సో కథేంటంటే, సృష్టికర్తైన బ్రహ్మ ఒక గొప్ప యజ్ఞం చెయ్యాలనుకున్నాడు. దానికోసం కావాల్సిన వస్తువుల కోసం ఈ విశ్వమంతా వెతికాడు. కాని చాలా ఆశ్చర్యంగా ఆ విరాట్ పురుషుడికి బయట ఒక్క వస్తువు కూడా దొరకలేదు. యజ్ఞానికి కావాల్సిన కట్టెలు, అగ్ని, మంత్రాలు అన్నీ తాను ఎవరినైతే పూజించాలనుకుంటున్నాడో ఆ విశ్వపురుషుడు శరీరంలోనే ఉన్నాయని గ్రహించాడు.
ఈ శ్లోకంలోనే అసలు సారాంశం ఉంది. అంటే సృష్టి, పూజ, పూజించేవాడు, పూజించబడేవాడు అన్నీ కూడా ఆ ఒక్క చైతన్యంలో అంతర్గతంగానే జరుగుతున్నాయి. దేనికి వేరుగా అస్తిత్వం లేదు.
ఇంత అద్భుతంగా వర్ణించినా కథ ఇక్కడతో అయిపోలేదు. అసలు విషయమేంటంటే, మనం ఇప్పటిదాకా చూసిన ఈ విశ్వరూపం కూడా కేవలం ఒక దృశ్యం మాత్రమే. అసలైన అనంతమైన వాస్తవికత మన ఊహకు, జ్ఞానానికి కూడా అందనిది అని ఈ గ్రంథం చెబుతుంది. ఇప్పుడు మన జ్ఞానం యొక్క లిమిట్స్ గురించి చూద్దాం.
ఒక్కసారి ఈ తేడాని గమనించండి. ఒక పక్క చూస్తే మనకు కనిపించే ఈ ప్రపంచముంది. ఇందులో జీవులు, కాలం, రూపాలు అన్నీ ఉంటాయి. దీన్నే విరాట్ పురుషుడి శరీరం అన్నారు. మరోపక్క వీటన్నింటికీ మూలమైన ఒక శక్తి ఉంది. అది స్వచ్ఛమైన చైతన్యం. దానికి గుణాలు, ఆది, అంతం ఏమీ లేవు. అది మనకు తెలియని.
అంతెందుకు, సాక్షాత్తు సృష్టికర్తైన బ్రహ్మదేవుడే స్వయంగా ఏమని ఒప్పుకున్నాడో చూడండి. సృష్టికర్తకే తన మూలమేంటో పూర్తిగా అంతుపట్టలేదంటే ఆ మూలం ఎంత గొప్పదో, మన గ్రహణశక్తికి ఎంత అతీతమైనదో మనం అర్థం చేసుకోవచ్చు. ఇది మనకు ఒక రకమైన వినయాన్ని నేర్పుతుంది. సో ఇప్పటిదాకా మనం చూసిన ఈ అంశాలన్నింటినీ కలిపి చూస్తే మనకేమర్థమవుతోంది? ఒక లోతైన ఏకత్వ సందేశం కనిపిస్తుంది కదా. ఫైనల్గా దాని గురించే మనం ఇప్పుడు తెలుసుకుందాం.
మరి ఈ విశ్వపురుషుడిలో ఎవరు భాగం? దేవతలు, రాక్షసులు, మానవుల దగ్గర నుంచి గ్రహాలు, నక్షత్రాలు, మెరుపులు, ఉరుముల వరకు ప్రతిదీ ఆయనలో భాగమే. అంటే మనం దేన్నైతే మంచి, చెడు అని వేరుచేసి చూస్తామో ఆ తేడా అనేది లేదు. చిన్న కీటకం నుండి దేవతల వరకు అంతా ఆ ఒక్క చైతన్యంలో భాగమే.
ఇది కేవలం వస్తువులకో జీవులకో మాత్రమే పరిమితం కాదు. భూత, వర్తమాన, భవిష్యత్ కాలాలు కూడా ఈ ఒకే రూపంలోనే కలిసిపోయి ఉన్నాయి. అంటే టైం అండ్ స్పేస్ రెండూ కూడా ఈ విశ్వపురుషుడిలో ఏకమయ్యాయి. ఆలోచిస్తే మనమంతా ఒకే కథలో, ఒకే శరీరంలో భాగం.
అయితే ఇక్కడే అసలైన మైండ్ బ్లోయింగ్ విషయం ఒకటుంది. ఈ గ్రంథం ప్రకారం మనం చూస్తున్న ఈ లోకాలన్నీ, ఈ జీవులన్నీ ఆ పురుషుడి మొత్తం విస్తీర్ణంలో కేవలం నాలుగింట ఒక వంతు, అంటే 1/4 మాత్రమే. మిగిలిన 3 వంతులు మన ఊహకు అందని, అవ్యక్తమైన, శాశ్వతమైన స్థితిలో ఉన్నాయి. అంటే మనం గ్రహించే ఈ అనంతమైన విశ్వం కూడా ఆ సంపూర్ణ సత్యంలో ఒక చిన్న ముక్క మాత్రమేనన్నమాట.
ఇదంతా విన్న తర్వాత మనల్ని మనం ఈ ప్రశ్న వేసుకోవాలి. ఈ ఉనికి అంతా ఒకే శరీరమైతే మరి దానిలో ఏ ఒక్క భాగమైనా, అంటే మనమైనా సరే, నిజంగా ఎక్కడ మొదలవుతాం, ఎక్కడ ముగుస్తాం? ఈ ఆలోచనతోనే ఈ వివరణను ముగిద్దాం.